Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం. అనంతపురం ఈరోజు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి తీవ్ర పదజాలంతో కూటమి ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా క్షీణించిందని తీవ్ర విమర్శలు చేశారు.
ఒక చిన్నది చింతలాంపల్లి అని ఉంది గుంతకల్, అంటే ఎగ్జాంపుల్ ఇంకా జిల్లా కేంద్రం నుంచి చెప్పాల్సిన పని లేదు. పోలీసు వాళ్ళు ఎట్లా కానిస్టేబులే కొడుతున్నారు అని చెప్పి పేపర్లో వచ్చిన దాన్ని బట్టి మళ్ళీ మేము అందరూ చెప్తే రిజిస్టర్ చేస్తున్నారు. నిన్న వాళ్ళు కౌన్సిలర్స్ వాళ్ళు కూడా బెదిరిస్తున్నారు. అది చెప్తే మాకు వెంటనే కూడా ఫోన్లు చేయడము, మేము ఎందుకు వాళ్ళకు వాళ్ళకు మేము కేసు ఏమని ఉంటే మాకు చెప్పండి, మీరు కా మీరు మాత్రం పత్రికా విలేకరుల సమావేశం పెట్టి మీరు స్టేట్మెంట్ ఇవ్వద్దండి అని చెప్పి సిఐలే ఫోన్లు చేసి చెప్తాను. మా పార్టీ వాళ్ళు ఎవరు చెప్పినా కూడా ప్రతిపక్ష పార్టీ మీరు పోవద్దండి అని చెప్పి బహిరంగ చెప్తున్నారు. ఆన్ రికార్డ్ ఏం చెప్పి చేయొద్దని చెప్పి చెప్పినారు. నిన్న మొన్న కూడా మా అందరికి కూడా ఫోన్లు వచ్చేసే చెప్పని చెప్పేసి మీరు చేయడము మాకు పత్రికలు రాకుండా చూసుకోమని చెప్పేసి పై అధికారులు చెప్తున్నారు అని చెప్పేసి సిఐలు డిఎస్పీలు చెప్పడం ఇటువన్నీ జరుగుతుండే. నిన్న గుంటకల్లో చింతలాంపల్లి అని గుంతకల్ మండలంలో ఒక గ్రామం ఉంది. ఒక చిన్న గుడి దగ్గర చిన్న స్థలంకి పంచాయతీ, ఏదో చిన్న స్థలం వివాదం ఉన్నట్టుంది పార్టీ. సరే వాళ్ళిద్దరు వ్యక్తులైనా కూడా ఒకరో పార్టీ. ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల కిందట కూడా అక్కడ గలాట జరిగితే వీళ్ళు హాస్పిటల్ పాలై అనంతపురం డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో ఐదు మంది అడ్మిట్ అయినా కూడా వాళ్ళని కొట్టిన దానిపైన బెయిలబుల్ పెట్టి వీళ్ళపైన నాన్ బెయిలబుల్ కేసులు పెట్టారు. రెండు కేసులు పెట్టారు, కౌంటర్ కేసులు రెండు పెట్టారు, అది జరిగిపోయింది. మళ్ళీ మొన్న చిన్న ఇన్సిడెంట్ జరిగితే గ్రామంలో జరిగితే దెబ్బలు తిని కంప్లైంట్ ఇవ్వడానికి కంప్లైంట్ ఇవ్వడానికి ఏ నాగేంద్ర కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్ పోతే అక్కడ సీఏలు లేడంట, కానీ ఎవరో కానిస్టేబుల్ కిషోర్, జాఫర్, ఒక ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్ ఉన్నారట. వాళ్ళు కంప్లైంట్ తీసుకొని పక్కన పెట్టేసి గుడ్డలిప్పి ఒక డ్రాయర్తో నిలబెట్టి నోట్లో ఆ కానిస్టేబులే గుడ్డ పెట్టి వాళ్ళు ఇష్టానుసారం కొడితే తట్టుకోలేక పరిగెత్తుకొని పోయి వచ్చేసి రోడ్లోకి వచ్చి పడితే రోడ్లో ఉండే జనం ఏమి ఇట్లా వచ్చి పడినావు అని చెప్పేసి చూసి చేస్తే అప్పుడు మళ్ళీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బాబు, సుంకన్న వీళ్ళంతా పోయినా కూడా వారిపైన కూడా ఎట్లంటే అట్లా దుర్భాషలాడుతున్నారు. నేనేదో మళ్ళీ చెప్పలేదు. అసలుకు వెంటనే చూడు, ఇవి నేను చెప్తా. మళ్ళీ నేను పోతే కూర్చోబెట్టుకొని మాట్లాడు మాట్లాడినాను. అది ఎప్పుడు అంతా అయిపోయినాక, ఇన్సిడెంట్ అయిపోయినాక అది కూడా గట్టిగా ప్రభావం చేస్తాను. ఈ ఈ మైన నేను చెప్పేది ఏమంటే ఇట్లా జరుగుతుంది అనమాట కంప్లీట్గా. వాడు పరిగెత్తుకొని వచ్చేసానికి చేతగాక వెంటనే వానికి ఏమంటే వెంటనే పరిగెత్తుకొని వచ్చాక అవకాశం దొరికింది. అంటే బట్టలు ఇప్పేసి నోట్లో బట్ట పెట్టి పోలీసు వాళ్ళు స్వయంగా కూడా కిషోర్ అండ్ త్రీ డేస్ అయింది. ఎస్పీ గారు, డిఎస్పీ గారు ఎవరు కానీ తీసుకోలేదు. ఇవి ఒకటో రెండో టీవీలో, యూట్యూబ్లో, పత్రికలో ఏదో రాసింటే వారి పైన వారి పార్టీ వాళ్ళు మీరు గన మా పైన గన మా పార్టీ వాళ్ళ పైన ఏమన్నా కానీ మీరు గన ఇటువంటి ప్రచారం చేస్తే మిమ్మల్ని రైలు పట్టాల పైన పండ పెడతామని చెప్పి బహిరంగ చెప్తా ఉన్నా కూడా ఈ జిల్లాలో ఏముంది? నేను చెప్తున్నాను ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, కలెక్టర్ గారికి మనవి చేస్తాను. మీ వాళ్ళు ఈ పోలీస్ స్టేషన్లో ఉండే సిఐలు, ఎస్ఐలు, కానిస్టేబుల్ మీరు బాస్ అనుకుంటున్నారా ఎస్పీని గారిని, లేకుంటే ఆ నియోజకవర్గం ప్రజాపతులు ఎమ్మెల్యేనో వాళ్ళే బాసులా? చెప్పండి, పోతే పోయి చెప్పండి, మీరు వాళ్ళకి అడ్వైజ్ ఇవ్వండి. మీరు అంత మీకు అంత మోజు ఉండి వాళ్ళు చెప్పినట్టు వినాలంటే ఆ ప్రభుత్వం ఇచ్చింది మీకు ఏదైతే ఇచ్చినారో, ప్రజల తరపున ఇచ్చినారో కాపాడండి, చట్టాన్ని కాపాడండి అని చెప్పి ఇచ్చినారో, ఆ కాకి బట్టలు ఇప్పేసి ఆ పచ్చ చొక్కాలు వేయించుకోమని చెప్పండి, పచ్చ చొక్కాలు వేసుకొని కూర్చోమని చెప్పండి. ఏమి జిల్లాలో ఒకనికైతే ఒక చట్టము, ఒకనికైతే ఒక చట్టమా? ఈ జిల్లాలో కనీసం శాసనసభ్యుడు నా నియోజకవర్గానికి పోతాను, నాకు కూడా నలభై శాతం ఓట్లు వచ్చినాయన్నా అతన్ని పోనీరు, కంప్లైంట్ ఇచ్చేకపోతే వాడిని కొడతారు సామాన్యుడైతే. ఇంత వరుసగా కడక పత్రికలో ప్రసారం చేస్తే వాళ్ళని కూడా పట్టాలపైన పండబెడతాము అని చెప్పి అన్నా కూడా బహిరంగ అవి కూడా మళ్ళీ వాళ్ళే ప్రసారం చేసుకుంటున్నారు పాపం. ఎంత దౌర్భాగ్యం చూడండి.